ఉంటుంది. అమ్మా సైకిల్ గుర్తుకు ఓటేయమ్మా, 2 ఓట్లు వస్తారు, మనందరికీ 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు కూడా సైకిల్.
వాస్తవమా కాదా చెప్పండి. వాస్తవం అంటే గట్టిగా చేతులు ఎత్తి చెప్పండి, వాస్తవమే కదా. ఆ విధంగా దోపిడీ చేసి వెళ్ళిపోయింది. చివరికి మా రాజేష్ కూడా మోసం చేసి వెళ్ళిపోయింది. 6 కోట్లు, 6 కోట్లు కూడా ఇంకా ఉంది చెప్తాడు మా రాజేష్. ఆ విధంగా ఈరోజు పేట ప్రజలకు చెవిలో పువ్వు పెట్టేసింది. నా మీద ఎన్ని అబద్ధాలు చెప్పింది, ఎన్ని నా మీద బుర్ర చల్లిపోయింది. 5 ఏళ్లలో ఏమైనా పేకగలిగారా జగను? 5 ఏళ్లలో ఏమైనా పేకగలిగారా? ఒక్క తప్పు చూపెట్టగలిగారా? ఏ తప్పు చేయని చరిత్ర మాత్రం 20 రోజులు జైల్లో పెట్టాడు, కోర్టులో చివాట్లు తిన్నాడు, చివరికి ఏ ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు అన్నారు. ఇక్కడేమో ఓట్లు వేయించుకుంది, 6 నెలల నుంచి కనపడకుండా గుంటూరు పోయింది. అక్కడ మోసం చేయడానికి పోయారు. మళ్ళా ఇప్పుడు ఓట్లు వేసిన వాళ్ళకి పనులు చేయాలా లేదా?